ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరికృతం శ్రీమన్నారాయణీయం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే అంతభాగ్యం జనానాం. కృష్ణ. అష్టమ స్కంద పరిచ్ఛేదము, 26వ దశకము, గజేంద్ర మోక్షము, మూడవ రాగము. ఇంద్రద్యుమ్న పాండ్యఖండాధిరాజః తద్భక్తాత్మా చందనాద్రౌ కదాచిత్ త్వత్సేవాయాం మగ్నధీరాలులోకే నైవాగస్త్యం ప్రాప్తమాతిథ్యకామం. కృష్ణ. పూర్వకాలమున పాండ్యదేశమును ఇంద్రద్యుమ్నుడు అని రాజు పరిపాలించుచు ఉండెను. అతడు నీకు గొప్ప భక్తుడు. ఒకప్పుడు అతడు చందన పర్వతమునందు నిన్ను ఆరాధించుచు భక్తి యందు విలీనమై ఉండెను. అప్పుడు అక్కడకు అతిథిగా వచ్చిన అగస్త్య మహర్షిని అతడు గమనింపలేదు. కుంభోద్భూతి సంభృత క్రోధభారః స్తబ్ధాత్మా త్వం హస్తిభూయం విభజేతి శప్త్వాథైనం ప్రత్యగాత్ సోపి లేభే హస్తీంద్రత్వం త్వత్స్మృతివ్యక్తిధన్యం. కృష్ణ. అందువలన అగస్త్య మహర్షి మిక్కిలి కోపముతో ఇంద్రద్యుమ్న మహారాజుతో, నీవు నన్ను అవమానించినందువలన జడమతివి అయిన ఏనుగు రూపమును పొందుము అని శపించి వెళ్ళిపోయెను. అందువల్ల ఆ మహారాజు ఏనుగు రూపమును పొందెను. అయినను అతడు నీ స్మృతి కలిగి ధన్యుడాయను. దుగ్ధాంభోధేర్మధ్యభాజి త్రికూటే క్రీడన్ శైలే యూథపోకీయం వశాభిః సర్వాన్ జంతూనత్యవర్తిష్ట శక్త్యా త్వద్భక్తానాం కుత్ర నోత్కర్షలాభః. కృష్ణ.
ఆ గజేంద్రుడు క్షీరసముద్రము యొక్క మధ్యన ఉన్న త్రికూట పర్వతముపై ఆడు ఏనుగులతో కలిసి ఆడి విహరించుచుండెను. ఆ గజేంద్రుని శక్తి అక్కడ ఉన్న సమస్త జంతువుల యొక్క శక్తి కంటే చాలా గొప్పది. నీ భక్తులు అంతటను శ్రేష్ఠులై ఉందురు కదా. స్వేనస్తేమ్నా దివ్యదేశత్వశక్త్యా సోయం ఖేదాన ప్రజానన్ కదాచిత్ శైలప్రాంతే ఘర్మతాంతః సరస్యాం యూధైః సార్ధం త్వత్ప్రణున్నోభిరేమే. కృష్ణ. ఆ గజేంద్రుడు గొప్ప బలము కలిగి ఉన్నందున దివ్యదేశమున ఉన్నందువలన అతనికి ఎట్టి బాధలు కలుగకుండెను. ఒకనాడు ఆ గజేంద్రుడు ఎండమేడి వేడికి తాళలేక పరమాత్మవగు నీ యొక్క ప్రేరణ వలన ఆ త్రికూట పర్వతముననే ఉన్న ఒక సరస్సును విహరించుటకు ఆడు ఏనుగలతో కలిసి వెళ్ళాను. హూహూస్తావద్దేవతలస్యాపి శాపాత్ గ్రాహీభూతశ్చలే స్తజ్జలే వర్తమానః జగ్రాహైనం హస్తినం పాదదేశే శాంత్యర్థ్యం హి శ్రాంతిదోషి స్వకానాం. కృష్ణ. ఆ కాలమున హూహు అను గంధర్వుడు దేవలుడు అను మహర్షి శాపము వలన మకరముగా మారి అదే సరస్సులో నివసించుచుండెను. సరస్సు అంటే పాండండి. విహారార్థము ఆ సరస్సులోనికి దిగిన ఆ గజేంద్రుని పాదమును మొసలి గట్టిగా పట్టుకొనెను. స్వామి, నీ భక్తులకు మేలుగూర్చుటకే వారికి నీవు కష్టములను కలిగించుచుందువు కదా. త్వత్సేవాయా వైభవాద్ దుర్నిరోధం యుధ్యంతం సంవత్సరాణం సహస్రం ప్రాప్తే కాలే త్వత్పదైకాగ్ర్య సిద్ధ్యై నక్రాక్రాంతం హస్తివర్యం యథాస్త్వం. కృష్ణ. గజేంద్రుడు పూర్వజన్మమున చేసిన నీ సేవ వలన ఎడతెగకుండా కొన్ని వేల సంవత్సరములు మకరముతో యుద్ధము చేయుచుండెను. స్వామి, మరల నీ చరణాబ్జము సేవ కలగజేయుటకే ఆ గజేంద్రుని ఈ విధముగా మకరాక్రాంతునిగా చేసితివి. ఆర్తివ్యక్త ప్రాక్తన జ్ఞానభక్తి శుండోక్షిప్తైః పుండరీకైః సమర్చన్ పూర్వాభ్యస్తం నిర్విశేషాత్మనిష్టం స్తోత్రశ్రేష్టం సోన్వగాదీత్ పరాత్మన్. కృష్ణ పరమాత్మ, ఆర్తికిలోనైన ఆ గజేంద్రునకు పూర్వజన్మ జ్ఞానము, భక్తి తిరిగి కలిగినవి. అందువలన తొండము చేత తామర పుష్పములను నీకు సమర్పించుచు పరమాత్మవగు నిన్ను ఆరాధింపసాగెను. పూర్వజన్మలో అభ్యసించిన నిర్గుణ బ్రహ్మకు సంబంధించిన స్తోత్రములతో నిన్ను నుతింపసాగెను. శ్రుత్వా స్తోత్రం నిర్గుణస్థం సమస్తం బ్రహ్మే సాధ్యైర్నాహమిత్యప్రయాతే సర్వాత్మా త్వం భూరి కారుణ్యవేగాత్ తార్క్ష్యారూఢ ప్రేక్షితో భూ పురస్తాత్. కృష్ణ, నిర్గుణ బ్రహ్మ విషయకమైన స్తోత్రములను విని బ్రహ్మదేవుడు మొదలైన దేవతలు ఈ స్తోత్రము తమకు సంబంధించినది కాదని అతనిని రక్షించుటకు బయలుదేరలేదు. కానీ సమస్త ప్రాణికోటికి ఆత్మస్వరూపుడవైన నీవు మిక్కిలి దయతో గరుత్మంతుని అధిరోహించి ఆ గజేంద్రుని ముందు ప్రత్యక్షమైతివి. హస్తీంద్రం తం హస్తపద్మేన ధృత్వా చక్రేణ త్వం నక్రవర్యం యదారీః గంధర్వేస్మిన్ ముక్తశాపే సహస్తి త్వత్సారూప్యం ప్రాప్య దేదీప్యతే స్మ. కృష్ణ పరమాత్మ, నీవు నీ చక్రముచే మొసలిని సంపివేసితివి. ఆ గజేంద్రుని ఉద్ధరించి నీ అమృతహస్తముతో నిమిరితివి. అప్పుడు మొసలి రూపములనున్న హూహూ గంధర్వునకు శాప విముక్తి కలిగినది. గజేంద్రుడు సారూప్యముక్తిని పొంది తేజరిల్లెను. ఏతద్వృత్తం త్వాం చ మాం చ ప్రగేయో గాయేత్ సోయం భూయసే శ్రేయసే స్యాత్ ఇత్యుక్త్వైనం తేన సార్ధం గతస్త్వం ధిష్ట్యం విష్ణో పాహి వాతాలయేశ. ఇత్యుక్త్వైనం తేన సార్ధం గతస్త్వం ధిష్ట్యం విష్ణో పాహి వాతాలయేశ. కృష్ణ, ఉషఃకాలమున లేచి నిన్ను నన్ను స్మరించుచు ఈ గజేంద్ర మోక్ష వృత్తాంతమును గానము చేసిన భక్తునకు మిగుల శ్రేయస్సు కలుగును అని ఆ గజేంద్రునితో పలికి నీవు అతనితో సహా వైకుంఠమునకు వెళ్ళితివి. పవనపురాధీశ మహావిష్ణు, నన్ను కాపాడము. గజేంద్ర మోక్షము అను 26వ దశకము సమాప్తము. తండ్రి.